Welcome to MRR news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మాచర్ల రూరల్ ప్రజలకు మాచర్ల రూరల్ పోలీస్ స్టేషన్ తరఫున ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. మరియు ఈ పండక్కి బయట ఊర్ల నుంచి గ్రామాల్లోకి చాలామంది వస్తూ ఉంటారు. వాళ్ళ బంధువులు కానీ ఇక్కడ ఉండే ప్రజలు కానీ బయట ఊర్లలో ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు కానీ పండగకు వస్తారు. ఈ పండగ సమయంలో ఇక్కడ అందరూ చేరుకొని పిల్లలు కూడా వస్తుంటారు. పిల్లల్ని బయట ఊర్లో చదివించుకునే పిల్లలందరూ కూడా ఇప్పుడు ఊర్లోకి వచ్చి ఉంటారు. దయచేసి తల్లిదండ్రులు ఎవరు కూడా పిల్లలకి బైక్ ఇచ్చి మైనర్ డ్రైవింగ్ చేయించొద్దు, మరియు త్రిబుల్ రైడింగ్ చేయించొద్దు, మరియు హెల్మెట్ ధరించి ఖచ్చితంగా డ్రైవ్ చేసే విధంగా తల్లిదండ్రులు కూడా తగు జాగ్రత్తలు పాటించాలి. మరియు ఈ సంక్రాంతి సందర్భంగా పేకాట, కోడి పందాలు ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలు ఏవి కూడా గ్రామంలో జరగకుండా మేము చూసుకుంటాము. మరియు అటువంటి జరిగినప్పుడు ప్రజలు కొద్దిగా మాకు సమాచారం ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాం. మరియు ఈ త్రిబుల్ రైడింగ్ మెయిన్ యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతూ ఉన్నాయి కాబట్టి ఎవరు కూడా మైనర్ డ్రైవింగ్ని ఎంకరేజ్ చేయొద్దు. తల్లిదండ్రులని దీని బాధ్యతగా తీసుకొని పిల్లలకి ఖచ్చితంగా బైక్ ఇవ్వకుండా వేరే వాళ్ళని బస్సుల్లో కానీ లేదా వేరే ఆటోల్లో కానీ అట్లా ప్రయాణం చేయవలసిందిగా తల్లిదండ్రులు వాళ్ళకి చెప్పవలసిందిగా పోలీస్ వారి తరపు నుంచి కోరుకుంటున్నాం.